రంగంలో అత్యంత ప్రధాన భూమిక పోషించే ముడి పదార్థం ఇసుక. గ్రామ చెరువుల్లోనూ మేటల్లోనూ ఉచితంగా దొరకాల్సిన ఇసుక బంగారంలా మారిపోయింది. సామాన్యులకు అందనంత దూరంలో మిగిలిపోయింది. దీంతో ఇసుకతోనే ముడిపడి ఉన్న కొన్ని అనుబంధ కార్మిక రంగాలు కుదేలవుతున్నాయి. అక్రమంగా ఇసుకను దోచుకునే వారికి కనక వర్షం కురిపిస్తూ ఉండగా సామాన్యులకు చుక్కలు చూపిస్తోంది. మరి దీనికి కారకులు ఎవరు? ప్రభుత్వం చెబుతున్నదేంటి? క్షేత్రస్థాయిలో అసలు జరుగుతున్నదేంటి? Watch the story.
అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా తయారైంది నెల్లూరు జిల్లాలో ఇసుక పంపిణీ విధానం. ఎక్కడికక్కడ పర్యవేక్షణ అధికారుల నిర్లక్ష్యం ఆన్లైన్ విధానంలో కొట్టొచ్చినట్టు కనపడుతోంది. నెల్లూరు జిల్లాలో ఇసుక రేవుల్లో ప్రభుత్వ విధానాలకు క్షేత్రస్థాయి అమలుకు కనీస పొంతన ఉండడం లేదు. పలుకుబడి కలిగిన వారు కొందరు ప్రజాప్రతినిధుల అండదండలతో అక్రమంగా అడ్డగోలుగా నది నుంచి ఇసుకను కొల్లగొట్టే వారికి ఇటు మైనింగ్ శాఖ అటు పోలీసులు ఇసుక తివాచీని పరిచేస్తున్నారు. ప్రభుత్వ నియమాల ప్రకారంగా రాజమార్గంలో అవసరం తీర్చండంటూ ఆన్లైన్ ద్వారా ఇసుక రావాలని దరఖాస్తు చేసుకున్న వారికి మైనింగ్ శాఖ మొండి చేయి చూపుతోంది. నెల్లూరు జిల్లాలోని పెన్నా నదిలో అపారంగా ఇసుక నిల్వలు ఉన్నాయి. సోమశిల నుంచి నెల్లూరు వరకు పన్నెండు ఇసుక రేవులు ఉన్నాయి. ఇందులో మూడు రేవులు మినహా మిగిలిన వాటిలో ఇసుక రవాణాకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే అదనుగా భావించిన కొందరు ప్రజాప్రతినిధులు యథేచ్ఛగా ఇసుకను కొల్లగొడుతున్నారు. వేల టన్నుల కొద్దీ ఇసుక రాశులు ఉన్నప్పటికీ డ్రెడ్జింగ్ ద్వారా ఇసుకను తోడేస్తున్నారు. ఇసుక తవ్వకాలకు పడవల ఆపరేషన్ కోసం కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు. డ్రెడ్జింగ్ ద్వారా పెన్నా నదిలో ఇసుక తీయద్దన్న హైకోర్టు ఆదేశాలను అక్రమార్కులు తుంగలో తొక్కుతున్నారు. ఇసుకను పర్యవేక్షించి పరిరక్షించి నిర్మాణ రంగంలోని సామాన్యులకు ఇసుకను అందుబాటులోకి తీసుకురావాల్సిన మైనింగ్ శాఖ, రెవెన్యూ శాఖ మౌనముద్రలో ఉన్నాయి. నెల్లూరు బ్యారేజీ సమీపంలోని పోతిరెడ్డిపాలెం, సంగం బ్యారేజీ సమీపంలోని సంగం, సురాయిపాలెం సమీపాల్లో మాత్రమే ఇసుకను తీసి వినియోగదారులకు అమ్మాలని నియమం ఉంది. ఇసుక విక్రయాలపై ప్రస్తుతం హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఇసుక అక్రమ రవాణా చేయకూడదన్న నిబంధనలు ప్రభుత్వ ఆదేశాలు ఉంటే జిల్లాలోని కొందరు ఎమ్మెల్యేలు ఇసుక అక్రమ రవాణాని ప్రధాన ఆదాయంగా ఎంచుకున్నట్లుగా విమర్శలున్నాయి. తమ అనుచరుల ద్వారా అక్రమ రవాణాను ఆపకూడదంటూ ఆ శాసనసభ్యులు మైనింగ్, రెవెన్యూ, పోలీసు అధికారులకు సూచించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో నిబంధనలను బేఖాతరు చేస్తూ నేతల అండదండలతో ప్రభుత్వానికి ఎలాంటి పన్ను చెల్లించకుండా ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు అక్రమార్కులు. సహజంగా ఇతర రాష్ట్రాల్లో ఇసుకతో పోల్చుకుంటే పెన్నా నదిలో దొరికే ఇసుకకు మంచి డిమాండ్ ఉంది. పెన్నా నదిలో తెల్లని ఇసుక వస్తుంది. ఈ ఇసుక భవన నిర్మాణాల్లో వినియోగిస్తుండటంతో ఈ ఇసుకకు అధిక గిరాకీ ఏర్పడింది. ముఖ్యంగా ప్లాస్టింగ్ లో పెన్నా ఇసుకను వాడితే నిర్మాణాల నాణ్యత బాగుంటుందని బిల్డర్ల నమ్మకం. దీనివల్లనే పెన్నా నది ఇసుకకు డిమాండ్ ఏర్పడిందని నిర్మాణ వర్గాలు చెబుతున్నాయి. ఇసుకకు డిమాండ్ ఏర్పడి సామాన్యులకు దొరకపోవడంతో తమకు పనులు లేకుండా పోతున్నాయని, పూట గడవడం కష్టంగా ఉందని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దొరుకుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఎందువల్ల ఇబ్బంది ఉంది?
ఇసుక వల్లే. ఇసుక వదలలేదు కదా, ఏం ఇబ్బంది కాలేదు. ఇసుక వల్లే పనులకి ఇబ్బంది. ఇసుక ఉంటే దొరుకుతాయి, దొరుకుతాయి.
శ్రీకాకుళం కొండాయపాలెం గేట్ లో ఉన్నాము. ఒక పదిహేను సంవత్సరాలు బట్టి పనిచేస్తా ఉన్నాము. ఈ రోజుకి కూడా ఇసుక అని ఫ్రీ అని అన్నారు, ఇసుక వదిలే వదులుతామన్నారు, వదలలేదు. ఈ రోజుకి కూడా పనికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్ళటం లేదు, కూలీ నాలు ఏం లేదు, కూలీ పని లేక ఇబ్బందులు పడుతున్నాము. మరి చంద్రబాబు నాయుడు సారు ఇసుక వదిలితే మాకు పని దొరుకుతుంది. ఇసుక వదిలేమన్నారు, ఇసుక లేదని అంటున్నారు నాయకులు. మరి నేనేం చేస్తాం, పని లేకంటే ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. పనులు లేవు. ఈ వేళ ఉంటే రేపు లేదు, రేపు ఉంటే ఎల్లుండి లేదు, ఎల్లుండి ఉంటే అవతల నాడు లేదు. ఒక్కరోజే దొరుకుతుంది పని. ఏదో అదేనా ఒక వేల మందిలోనే ఒకరికో ఇద్దరికో దొరుకుతుంది ఉంటది. ఇసుక ప్రాబ్లం వల్ల మాకు పని లేదు.
ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అంటూ ప్రకటనలు చేస్తున్నా ఆచరణలో మాత్రం అది అందని ద్రాక్షని తలపిస్తోంది. దీన్ని అలుసుగా తీసుకున్న కొందరు అక్రమార్కులు ప్రభుత్వానికి రావాల్సిన నిధులు దండుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఇసుకను పర్యవేక్షించి పరిరక్షించాల్సిన యంత్రాంగం నిర్లక్ష్యంతో ఇటు సామాన్యులకు ఇసుక, కూలీలకు పనులు దొరకడం లేదని కార్మికులు ఆవేదన చెందుతున్నారు.